ఒకసారి నేను విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాను. మద్రాసుకు వెళ్తున్నాను, మహాసభలు అంటే వెళ్తున్నాను. ఒక 20 ఏళ్ల క్రితం ఎవరో ఒక అతను నా దగ్గరికి వచ్చి, మీరు మద్రాసుకు వెళ్తున్నారా, మీరు మహాసభలకు వెళ్తున్నారా అని అడిగాడు. అవును అన్నాను. అలాగైతే అక్కడున్న పాస్టర్ గారికి ఈ 500 రూపాయలు తీసుకెళ్ళి ఇవ్వండి కానుకని నేను చెప్పాను, నేను ఇచ్చినట్టుగా ఇవ్వండి అన్నాడు. సరే నేను తీసుకున్నాను. నేను ఒక 100 రూపాయలు ఇవ్వాలని అనుకుని వేరుగా పెట్టా. ఈయన 500 నాకు ఇచ్చాడు, ఆయన ఇచ్చినట్టు ఇవ్వమని. నేను అక్కడికి వెళ్ళి ఏం చేశాను, 600 నేను ఇచ్చినట్టు ఇచ్చాను. ఆయన నన్ను ప్రార్థన చేశాడు. కానీ ఆ సభల 4 రోజులు కూడా ఏ ఆశీర్వాదం నేను అనుభవించినట్టు నాకు తెలియదు. అందరు పాటలు పాడుకుంటుంటే నాకు కోపం వస్తుంది, పెద్ద భక్తులు వీళ్ళంతా అని. అందరూ ఆత్మలో ఆరాధిస్తుంటే వాళ్ళ మీద కోపం వస్తుంది. చివరికి శనివారం రాత్రి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలా తప్పు జరిగింది, నేను వాస్తవంగా ఇచ్చింది 100 మీకు, పలానా ఆయన 500 ఇచ్చారని చెప్పేద్దాం అనుకున్నా. ఆ తలుపు దాకా పోయి, ఒకవేళ నేను ఇప్పుడు చెప్పాను అనుకో, ఇంకెప్పటికైనా నా మీద ఇట్లాంటి అనుమానం పెట్టుకుంటాడు కదా ఈయన, దేవుడు తెలుసులే చెప్పకపోతే ఏమైంది అని మళ్ళా వచ్చేసానికి. ఇక ఆదివారం ఆరాధన జరుగుతూ ఉందండి. నా మనస్సు నెమ్మది లేదు, ఆత్మ రావట్లేదు, ప్రార్థన రావట్లేదు, వాక్యం మీద ఆనందం లేదు. అందరూ దైవ సేవకులు వచ్చి ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అంటుంటే సరేలే అంటున్నా, చికాకు. ఆరాధన జరుగుతూ ఉంది. నేను తిన్నగా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి అయ్యా అయ్యా అని కన్నీళ్ళు పెట్టా. ఏంటి అన్నాడు. ఏం లేదు, ఇట్లా మీకు అబద్ధం చెప్పాను, నేను ఇచ్చింది 100, ఆ ఫలానా ఆయన మీకు 500 ఇవ్వమన్నాడు, అది ఇచ్చాను. ఆహా, ఆయన ఇచ్చాడా? మరి అదే ఆ రోజు చెప్పలేదు. అదే నేను యథార్థత లేకుండా పెద్ద భక్తుల్లాగా ప్రవర్తించానయ్యా నీ దగ్గర, ఏమో త్యాగం చేసేసి నీకు 600 ఇచ్చినట్టు ఇచ్చానయ్యా అన్నా. ఇంకెప్పుడు చేయబాకనైనా, అది చేస్తే నీకు ఆశీర్వాదం ఉండదు. యథార్థతలో నువ్వు ఎదగాలి కానీ ఉన్న యథార్థతని పాడు చేసుకుని ఆశీర్వాదానికి నువ్వు దూరం కాకూడదు, జాగ్రత్త అని తల మీద చేయించి ప్రార్థన చేస్తున్నాడండి. ప్రార్థన చేస్తూ ఉండగానే పరిశుద్ధాత్ముడు నా మీదకి దిగొచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు పరిశుద్ధాత్ముడు బలంగా నా మీదకి దిగొచ్చాడో 2 సార్లు ఎగిరెగిరి పడ్డా. ముగ్గురు మనుషులు నన్ను పట్టుకోలేకపోయారు.